Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. గత ప్రభుత్వ రైతు బంధుగా ఎకరానికి పదివేలు అయితే విడుదల చేసేది పెట్టుబడి సాయంగా, తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వ కాంగ్రెస్ అయితే రైతు భరోసాగా పదహైదు వేలు విడుదల చేస్తాం, తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఈ పథకం అయితే అమలు చేయాలి రైతు భరోసా సంబంధించిన అనేసి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి ఇటు రైతుల నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఎందుకంటే వానాకాలం సంబంధించిన త్వరగా డబ్బులు విడుదల చేస్తే పెట్టుబడి సాయంగా పంట అయితే వేసుకుంటామనేసి ఇటు రైతుల దగ్గర నుంచి డిమాండ్లు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఎప్పుడు విడుదల చేస్తుంది, ఎవరు విడుదల చేస్తుంది అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి పదహైదు అయితే విడుదల చేస్తారు, రెండు విడతలు అని చెప్పారు. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి ఏడు వందలు అయితే వానాకాలం సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు. రేపైతే ఈ డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఇప్పటికే మనకైతే అర్హుల జాబితా సిద్ధం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే సేకరించారు. మొత్తానికైతే నివేదిక కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సీఎంకి అయితే సమర్పించింది. కాబట్టి మొత్తానికైతే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. రేపైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మనకైతే పెట్టుబడి సాయంగా ఏడు వందలు అయితే విడుదల చేయబోతున్నారు పది ఎకరాలకి. అంటే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఏ రైతులు ఉంటారో ఆ రైతులకి ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా ఏడు వందలు డబ్బులు విడుదల చేయబోతున్నారు ఎకరానికి. కాబట్టి ఇప్పటికే చూసుకునే నివేదిక కూడా సమర్పించారు కాబట్టి సీఎంకి అధికారులు. కాబట్టి మరి కాసేపట్లో అంటే మరో కొన్ని గంటల్లో మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల కాదు మీ బ్యాంక్ ఖాతాలోకి. ఇది ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే, పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరంట. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.